Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, D S Cకి prepare అవుతున్నటువంటి అభ్యర్థులు కొంచెం జాగ్రత్తగా, నేను చాలాసార్లు కూడా చాలా సందర్భాల్లో చెప్పింది ఒకటే, మీకు పాఠ్య పుస్తకాలను దగ్గర పెట్టుకుని మీరు చదవండి. రెండు, మీరు పుస్తకాలను చదివితే గనక ఎటువైపున మీరు క్లాసులకు వెళ్ళాల్సినటువంటి పని లేదు. పుస్తకాలను కనుక మీరు చదవకపోతే పుస్తకాలను చదవకపోతే క్లాసులు కానీ ఆన్లైన్లో ఉన్నటువంటి వీడియోస్ కానీ వాటికని వీటికని ఎడిట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. పుస్తకాలను చదివితే ఖచ్చితంగా సబ్జెక్ట్ వస్తుంది. ఓకే, రెండు, ఈరోజు ఇక్కడ మీకు కొత్తగా మీరు ఎవరైనా చూస్తున్నారనుకోండి, వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. క్రింద డిస్క్రిప్షన్లో క్రింద డిస్క్రిప్షన్లో మీకు మన వాట్సాప్ నంబర్ ఒకటి, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి. టెలిగ్రామ్ గ్రూప్లో చక్కగా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్, న్యూస్ పేపర్లు అన్నీ వస్తాయి. ఓకేనా? వాట్సాప్ బ్యాచ్కి వచ్చేటప్పటికి నేను మీకు ఇంత అద్భుతమైనటువంటి అవకాశం నాకు తెలిసినంత వరకు మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా ఉండదు. మీకు ఉచితంగా ఫ్రీగా మెటీరియల్ ఇంచుమించుగా మీరు ఎక్కడైనా ఆలోచన చేసుకోండి. DSC మెటీరియల్ అట్లీస్ట్ ఎలా లేదన్నా కానీ ఒక మూడు వేలు నాలుగు వేలు మినిమం అయితే కనుక పెట్టుకుని కొనుక్కోవాలి. మీకు ఆ ఫెసిలిటీస్ కూడా చక్కగా గ్రూపులో ఎవరైతే మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో ఉంటారో వాళ్ళందరికీ material line to line text పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ మీద కేవలం మ్యాచ్ the following, అది పైగా మీకు ఆ కరెంట్ అఫైర్స్, కంప్యూటర్ కంప్యూటర్ కూడా నోట్స్ ఇచ్చి నోట్స్తో పాటుగానే మ్యాచ్ the following questions కూడా నేను చక్కగా అద్భుతంగా బుక్ కూడా డిజైన్ చేశాను. ఇవంతా మన బ్యాచ్లో ఉన్న వాళ్ళకేనండి. ఇంతకుముందు టెట్లో మీరు చూడండి, కొంతమందికి చెబితే నమ్మలే. ఈసారి టెట్లో రికార్డు స్థాయిలో నిజంగా మన బ్యాచ్ నుంచి ప్రతి ఒక్కరు మూడు అంకెల స్కోర్ సాధించారండి. అది నేను ఒకటే మిమ్మల్ని చదవండి అని చెప్తున్నా. సో కేవలం పుస్తకాల్లో ఉన్నటువంటి ఆ టాపిక్ చదవండి, వాటి మీద ప్రాక్టీస్ పెడతా నేనంత షెడ్యూల్ ప్రకారం ప్రాక్టీస్ మెటీరియల్ కూడా మీకు టాపిక్ వైజ్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మీకు ఇంతలా వివరంగా ఎప్పటి వరకును నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, DSCలో జాబ్ వచ్చేంత వరకు మిత్రులారా, అదేనా? సో మళ్ళీ నాకు ఫోన్ చేసి ఏంటి సార్ ఎలా జాయిన్ అవ్వాలి, ఏంటి కదా అని అడుగుతారు మళ్ళీ. నేను అందుకోసం మీకు ఇంత వివరణంగా వివరణాత్మకంగా నేను మీకు చెబుతున్నా. సో క్లాసులు కాకుండా చక్కగా నేను మీకు టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ అండి, టాపిక్ వైజ్ ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుంది.
సో నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, జాబ్ వచ్చేంత వరకు నన్ను మీరు గైడ్ చేయండి సార్ అంటే కనుక ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీకు క్రింద డిస్క్రిప్షన్లో నా నా వాట్సాప్ నంబర్ ఉంటుందండి, ఓకేనా? ఇక మీరు చూడండి సార్, పోస్టులు నోటిఫికేషన్ తేరు గవర్నమెంట్ అదిగో ఇదిగో రఫ్గా అని చెప్తున్నారు. మనమేమి ఇక్కడ మిమ్మల్ని అందుకనే ప్రతి ఒక్కరూ మీరు చదవండి. ఏమని ఇంకొక విషయం ఏంటంటే పోస్టుల గురించి మీ మైండ్లో తీసేయండి ఫస్ట్. నన్ను కూడా చాలామంది అడుగుతారు, నాకు ఆల్రెడీ డేటా ఉంటేనే కదా నేను మీకు ఎస్జిటి పోస్టులు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లోనే ఆ పోస్టుల్లోనే ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు కూడా ఇంక్లూడింగ్ అయ్యి ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు సూపర్ ఉన్నాయండి. మళ్ళీ నాకు ఫోన్ చేసి మా జిల్లాలో ఎస్ఏ ఎస్ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, బయాలజీ ఎన్ని ఉన్నాయి, ఏమంటే ఈసారి బయాలజీ సోషల్, అదేనా బయాలజీ సోషల్ ఫిజికల్ సైన్స్ వీళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. హిందీ వాళ్ళు హిందీ వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు అండి. పోస్టులు చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను చెప్తా బయాలజీ, అందుకనే నేను బయాలజీ వాళ్ళకి ముందు నుంచి చెప్పా, నానా బయాలజీ వాళ్ళు మీరు జాగ్రత్తగా, మనం ఆల్రెడీ మెటీరియల్ ఇచ్చేసాం, ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చేసాం బయాలజీ, ఫిజికల్ సైన్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి కూడా. అలాంటి మిగతా పోస్టులు లేవని చెప్పట్లేదు, అర్థమైందా? ఉన్నాయి. సో వాటితో పోల్చుకుంటే నేను చెప్పిన ఈ పోస్టులు సూపర్గా ఉన్నాయండి చక్కగా అది. సో ఇక్కడ మీరు నా దగ్గర డేటా ఉంటేనే, నేను నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను మీకు చెప్తాను కదా, లేదా చెప్పను. కాబట్టి ఇక్కడ మా జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్తే నేను ప్రిపేర్ అవుతానంటే అది చదువుకునే వ్యక్తి యొక్క లక్షణం కాదు. ఫస్ట్ మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి లక్షణం పోస్టులు. మీరు ఇన్ సర్వీస్ టీచర్లు చూడండి, వాళ్ళని అడగండి, మొత్తం ఓవరాల్గా జిల్లాలో కేవలం పది పోస్టులు ఉంటే మేము పోటీ పడి ఓపెన్లో సంపాదించుకున్నాం. ఏ డైలాగులు ఉంటాయి అందరూ. సో నువ్వైనా రేపు మా జిల్లాలో ఓకే వంద పోస్టులు ఉన్నాయి మొత్తం ఓవరాల్గా, మా మా క్యాస్ట్లో ఎన్ని ఉన్నాయి, ఒక పోస్ట్ ఉంది, పోటీ పడు. సో పోటీ పడే వ్యక్తి లక్షణం అది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఉన్న ఆరు వందల పది పదివేల ఆరు వందలు అంటున్నారు కదా సార్ అంటే, ఇందులో ప్రత్యక్షంగా ఫిల్ చేసే పోస్టులు వేరు, రెండు మీకు పదోన్నతుల ద్వారాగా ఫిల్ చేసే పోస్టులు వేరు. నా దగ్గర మొత్తం క్లియర్గా చక్కగా డేటా అంతా కూడా నేను చక్కగా ఉందండి. అదేనా గవర్నమెంటు అంతెందుకు మీకు ఒక మీకు అనంతపురం జిల్లా చూడండి, పది వెయ్యి పోస్టులు మొత్తం దాదాపుగా పదకొండు వందలు.
అంటే వెయ్యి నలభై నాలుగు పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అందులో ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఆల్రెడీ గతంలో ఉన్నవి ఇవే కాకుండా పదోన్నతుల ద్వారాగా ఫిల్ చేసే పోస్టులు కూడా ఉన్నాయి. పదోన్నతులు, సో పదోన్నతుల ద్వారాగా ఫిల్ చేసే పోస్టులు పోతున్నాయి కదా. ఇక ఖాళీలు రెండు వందల యాభై రెండు ఉన్నాయి. చూసా, ఇది ఈ ఈ రెండు వందల యాభై రెండు కూడా ప్రత్యక్షంగా నియమించేటువంటి పోస్టులు. కాబట్టి మిత్రులు, మీరు ఒక్క పోస్టు నేను సాధించుకుంటా, నేను హార్డ్ వర్క్ చేస్తా, ఇప్పుడు వెళ్ళండి. నువ్వు ఏ కోచింగ్లోకి వెళ్తావో ఎక్కడికి వెళ్తావో వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు. నీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సినిమా కనబడుతుంది. వీళ్ళందరూ పెట్టి బేళ సర్దుకుని పాపం పోస్టులు మొత్తం పదివేలు మొత్తం డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనుకుంటున్నారు. కాదు, అదేనా? పదివేల పోస్టులు రిక్రూట్మెంట్లు కాదు. మీకు గట్టిగా అనుకుంటే గుర్తుపెట్టుకోండి, మూడు వేల వంద మూడు వేల నూట తొంభై వరకు ఉంటాయి. అదేనా? సో అవి అవి కూడా రఫ్గా మీకు మూడు వేల నూట తొంభై ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇంకా తగ్గొచ్చు. అది మూడు వేల నూట తొంభై వరకు అయితే కనుక నా క్యాల్కులేషన్ ఉందండి, మా క్యాల్కులేషన్స్ ఉన్నాయి. సో మా దగ్గర ఏ పోస్టులు, సో ఎస్ఏపి వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీలు ఎన్ని ఉన్నాయి, అలాగే ఫిజికల్ సైన్స్ ఎన్ని ఉన్నాయి, సోషల్ ఎన్ని ఉన్నాయి, ఎస్జిటీలు ఎన్ని ఉన్నాయి, మ్యాథ్స్ ఎన్ని ఉన్నాయి. అదేనా ఇవన్నీ. సో కొంతమంది వాళ్ళు ఏదేదో రకరకాలుగా చెప్పేస్తారు. గవర్నమెంట్ కూడా నీకు క్లారిటీ ఇచ్చింది, గవర్నమెంట్ నీకు క్లారిటీ కూడా ఇచ్చింది ఏమని? సో దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ కూడా చాలా చక్కగా చాలా క్లియర్గా క్లారిటీగా కూడా చెప్పింది. సో అంటే పోస్టులన్నీ ఈ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు అయితే డిసెంబరా క్యాలెండర్ ఇయర్ అంటుందండి. అర్థమైందా? క్యాలెండర్ ఇయర్కా లేదు ఎకనామిక్ ఇయర్ కనుక్కో రెండు వేల ఇరవై ఏడు ఖాళీలు ఉంటాయి. అర్థమైంది మీకు? కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది అవునా కాదు? కావాలంటే మీ సీనియర్ సో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు కదా, వాళ్ళు అడగండి రా, చెబుతారు కదా, దాన్ని ఏముంది? అదే ఉన్నది క్లారిటీ. వాళ్ళని అడిగితే కనుక మీకు మామూలుగా ఉండదు, చాలా విషయాలు చెప్తారు, అప్పుడు తెలుస్తుంది నీకు. రత్నం సార్ చెప్పింది నిజం వందకు వంద శాతం కరెక్ట్గా నువ్వే నమ్ముతావు. అప్పుడు నేను నమ్మంటారా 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 నేనేం చెప్పవసరం లేదు మీకు. అర్థమైందా? అది ఓకేనా?